రాబోయే రోజుల్లో షుగర్ వ్యాధి భారతదేశానికి రాజధాని అవుతుందని అందరూ అనుకుంటున్నారు కదా. దానికంటే పెద్ద సమస్య ప్రపంచాన్ని పీడిస్తున్న మత్తు మందులు, మాదక ద్రవ్యాలు, ఆల్కహాలు ప్రధాన సమస్యగా ఉంది. దీనికి వయసుతో సంబంధం లేకుండా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అన్ని రకాల మాదక ద్రవ్యాలు, ఉదాహరణకి సిగరెట్టు, గుట్కా, ఖైనీ, ఆల్కహాలు, కొకైను, గంజాయి, ఎల్ఎస్డి, దగ్గు మందులు, కాఫ్ సిరప్లు, ఎరేజెక్స్, పెట్రోల్ స్మెల్ చేయటం, ఇట్లా రకరకాల మాదక ద్రవ్యాల కింద ప్రజలు అలవాటు అయిపోతూ ఉన్నారు. ఈ అలవాటు నుంచి బయటపడేదానికి రకరకాల పసర్లు, నాటు మందులు, తలక మందు పట్టించటాలు, ఇలాంటి వాటిని నమ్ముకొని మనకు ఉపయోగం లేకపోగా సైడ్ ఎఫెక్ట్స్తో ఎక్కువ నష్టపోతూ ఉన్నారు. సమస్య అనేది ఎవరు చెప్పాలి, ఎవరు దీని గురించి ఆలోచించాలి, దానికి కారణం ఎలా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా మానసిక వైద్యుని కలిస్తే బాగుంటుంది. దీని ప్రతి పేషెంట్ నేను అనుకుంటే ఈ రోజు నుంచే మానేయగలను అని ప్రతిరోజు చెప్తా ఉంటాడు. అప్పుడు మనం సరే అని చెప్పి ఛాలెంజ్ చేస్తే ఈ రోజే, రేపటి నుంచి తాగను కాబట్టి ఈ రోజే లాస్ట్ కాబట్టి ఈ రోజు ఫుల్గా తాగేస్తాడు. తాగేసిన తర్వాత రేపు పొద్దున నిద్ర లేయగానే హ్యాంగ్ ఓవర్ వస్తుంది. హ్యాంగ్ ఓవర్ వలన ఏమవుతుంది, క్యారీ ఓవర్ పెగ్ తాగాల్సి వస్తుంది. అది మళ్ళీ కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ అలాగా మానసిక వ్యాధిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినా కానీ పేషెంట్కి మానేయాలనే దృఢ సంకల్పం లేకుండా ఉంటే ఏ డాక్టర్ కూడా ఎలాంటి సహాయం చేయలేడు. ప్రతిరోజు మందు మాదక ద్రవ్యాలు తీసుకునే అలవాటు ఉన్న వారికి తప్పనిసరిగా అండర్లయింగ్ మానసిక వ్యాధి ఉంటుంది. మా ప్రత్యేకత ఏమంటే మేము ఈ అండర్లయింగ్ మానసిక వ్యాధిని నిర్ధారించి ఆ వ్యాధిని బాగు చేసి మూడు నెలల్లో పేషెంట్ సాధారణ స్థితికి వచ్చేస్తాడు. జీవితంలో ఇంకెప్పుడు మాదక ద్రవ్యాలు, మత్తు మందుల జోలికి వెళ్లకుండా ఉంటాడని నూటికి నూరు పాళ్ళు మేము హామీ ఇస్తున్నాము.